రేపే koti somavaram. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? రేపు గురువారం కదా, సోమవారం ఎలా అవుతుంది అని. కానీ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారము రేపేనండి. రేపొచ్చే గురువారం రోజే koti somavaram. అసలు ఇంతకీ koti somavaram అంటే ఏంటి, అది ఎందుకు అలా పేరొచ్చింది అంటే, కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చే రోజునే koti somavaram అని అంటారు. అది అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ అంటే ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు మొదలై ముప్పైవ తేదీ అంటే రేపు గురువారం రోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు ముగుస్తుంది. అయితే సూర్యోదయంనే ప్రధానం కాబట్టి శ్రవణ నక్షత్రం సూర్యోదయంతో కలిసి ఉన్నందున అక్టోబర్ ముప్పైవ తేదీ గురువారం అంటే రేపే koti somavaram అన్నమాట. ఈ koti somavaram రోజు చేసే వ్రతం కానీ, పూజ కానీ, దీపారాధన కానీ, ఉపవాసం కానీ, దానం కానీ, ఏ పనైనా సరే కోటి రెట్ల ఫలితాన్నిస్తుంది అని అంటారు. ఉదాహరణకు మీరు గనక దీపారాధన చేసినట్లయితే కోటి దీపాలు వెలిగించినంత కోటి రెట్ల ఫలితం లభిస్తుంది అని పెద్దలు చెబుతున్నారు. అంత విశేషమైనటువంటి కార్తీక మాసంలో వచ్చే koti somavaram ఈ గురువారం వస్తుంది. అంటే శివుడికి ప్రదోష వేళ, విష్ణువుకి ఉదయం వేళ పూజలు చేస్తూ ఉంటారు కదా. మరి రేపు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకి ఈ యొక్క koti somavaram అంటే శ్రవణ నక్షత్రం ముగుస్తుంది అని అంటున్నారు. మరి ఎలా అంటే వీలైన వాళ్ళు సాధ్యమైనంత వరకు శివుడికి ప్రదోష వేళ అంటే ఈరోజే అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో పూజ చేయొచ్చు, దీపారాధన చేయొచ్చు ఇవాళ. విష్ణువుకైతే రేపు ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది పది గంటల లోపు మీరు విష్ణువుకు పూజ చేయొచ్చు. అంటే అసలైన koti somavaram అనేది అక్టోబర్ ముప్పై గురువారం తారీఖు అంటే గురువారం రోజు వస్తుంది. అక్టోబర్ ముప్పై గురువారము కాబట్టి రేపు koti somavaram గురువారం రోజు వచ్చింది. శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం kartika masam కాబట్టి మీరు శివకేశవులిద్దరికీ పూజ చేసిన, దీపారాధన చేసిన, ఉపవాసమున్న, దానం చేసిన మీకు కోటి రెట్ల ఫలితాన్ని శివకేశవులు ఇస్తారు. వాళ్ళిద్దరి అనుగ్రహం మీ మీద నిండుగా మెండుగా ఉంటుంది. మీ అందరికీ ఆ శివకేశవుల అనుగ్రహం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్.